సంగారెడ్డిలో సమావేశం అంటే ఏంది, మీటింగులకు ఎందుకు రావాలి, మీటింగులకు ఎందుకు హాజరు కావాలి, మనకు ఉండేటువంటి చాలా ఉన్నాయి లాభాలు. మనము మీటింగ్ కనుక చేసుకున్నట్టయితే, సమావేశం చేసుకున్నట్టయితే అనేక రకాలైనటువంటి లాభాలు ఉన్నాయి. ఒక చిన్న విషయం, మనలో ఎవరైనా అర్చకుడు మరణించినాడు అనుకోండి, మీకు ఎవరికన్నా తెలుసా? గవర్నమెంట్ నుండి, మన అర్చక సంఘం నుండి మనకు 5 లక్షల రూపాయలు వస్తాయి. ఎవరికన్నా తెలుసా? ఎవరికన్నా తెలుసా? మన జిల్లాలో అయితే ఎవరికి తెలియదు, సిద్దిపేట జిల్లాలో అయితే ఎవరికి తెలియదు. మీ ఇంట్లో శుభ కార్యక్రమం ఏదైనా అయినా, ఉపనయనం అయినా, వేరే ఇతరత్ర ఏమైనా శుభకార్యాలైనా మనం అర్చక సంఘానికి ఇస్తే ఇయ్యని, ఇవ్వకపోతే ఇవ్వకపోని, కానీ ఒక అప్లికేషన్ పెట్టుకుంటే ఒక 50,000 రూపాయలు వస్తాయి మనకు. మనకు తెలుసా? మనకు కాదు, అసలు రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది అర్చకులకు తెలియదు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుండి, దేవాదాయ ధర్మాదాయ శాఖ నుండి మనకు అనేక రకాలైనటువంటి లబ్ధి ఉంది చిన్న చిన్నగా. ఇప్పుడు రేపు ముందు భవిష్యత్తులో మన సంఘానికి, మన అర్చకులకు చాలా ఉపయోగకరమైనటువంటి 10,000 రూపాయలే కదా, ఈ అర్చక సంఘానికి పోతే ఎంత, పోకపోతే ఎంత, ఇది ఉంటే ఎంత, ఉండకపోతే ఎంత, మనకు చాలా నిర్లక్ష్యం ఏర్పడ్డది. మొదలు రానప్పుడేమో నాకు ధూపదీప నైవేద్యాల స్కీమ్ రాకపాయే రాకపాయే అని మదనపడ్డం, కష్టపడ్డం, ఆ నాయకుని వెంట ఈ నాయకుని వెంట తిరిగినాం, తిరిగి తీరా సాధించినాం అనుకోండి. సాధించిన తర్వాత శ్రద్ధ అనేది దీని మీద తగ్గిపోయింది మనకు, ముఖ్యంగా సిద్దిపేట వాళ్ళకు. ఇది సిద్దిపేట అని మనం అంటున్నదే కాదు, సంగారెడ్డిలో వాసుదేవ శర్మ గారు కూడా అన్నారు ఈ మాట. ఇంతకుముందు వీరభద్రయ్య గారు చెప్పినట్టు అందరికంటే ఒకప్పుడు చాలా ముందు శాతంలో ఉండే కొన్ని విషయాలలో, ఇప్పుడు అందరికంటే వెనుకబడ్డం మనం అంతా కూడా. ఎందుకు వెనుకబడ్డము అంటే మీరు రావడం లేదు, మేము మీటింగ్ పెట్టడం లేదు, మీకు విషయం తెలియదు, మాకు తెలియదు విషయం. మేము కూడా అన్ని రకాలుగా మొన్న ఒక 2-3 నెలల నుండి వాసుదేవ శర్మ గారు రాష్ట్ర అధ్యక్షులు అనేక రకాలైనటువంటి విషయాలు చెప్తున్నారు వారు. దీనివల్ల ఏమిటి ఉపయోగం? మనం సమ్మెలు చేస్తే, ర్యాలీలు చేస్తే, మనం సమావేశాలకు పోతే మనకేమిటి లాభం? ఇప్పటిదాకా మనకు వచ్చినటువంటి లబ్ధి కానీ, మనకు వచ్చినటువంటి లాభం కానీ, మనకంటే ముందు ఉన్నటువంటి అర్చకులు అనేక రకాల సమస్యలు ఎదుర్కొని కష్టపడి ఈ ఆఫీసుకు తిరిగి గంగు భానుమూర్తి గారు, దీనికి ఆద్యుడు ఎవరు అంటే గంగు భానుమూర్తి గారు ఎంతో శ్రమపడ్డాడు. ఆయన ఎండోమెంట్ ఆఫీసులో రోజుల కొద్దీ ఉండేది, తినకుండా తిని వెళ్ళి అర్చకునికి ఏ సమస్య ఉన్నా అర్చకుని యొక్క సమస్య పరిష్కారం అయ్యేదాకా కూడా ఆఫీసులోనే ఉండే. ఆయనను ఆదర్శంగా తీసుకొని ఇవాళ వాసుదేవ శర్మ గారు మన రాష్ట్ర అధ్యక్షుడు. ఆయన ఇంట్లో ఉండేది తక్కువ, హైదరాబాదులో సచివాలయంలో మంత్రుల దగ్గర ఉండేది ఎక్కువ. ఎవరి కోసం? ఆయనకు వచ్చేది ఏం లేదు.
ఆయన వచ్చినటువంటి పైసలు కానీ, ఆయనకు వచ్చేటువంటి పౌరోహితంలో డబ్బులు కానీ, లేదు ఆయన పౌరోహితాన్ని బుడగొట్టుకొని వచ్చేటువంటి డబ్బులు కూడా బుడగొట్టుకొని ఆదాయం బుడగొట్టుకొని 15 రోజులు 20 రోజులు హైదరాబాదులోనే ఉంటాడు, మంత్రుల చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. మనకు అనిపిస్తుంది జీతం రాకపోయా రాకపోయా 2 నెలల నుంచి అని. ఒక్కసారి పటుక్కున జీతం పడుతుంది మనకు. దేనివల్ల పడుతున్నది? రాష్ట్ర అధ్యక్షుని యొక్క కృషి. ఆయన కొండా సురేఖ అమ్మ దగ్గరికి, మంత్రి గారి దగ్గరికి పోయి అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటాడు. అనేక రకాలుగా మాట్లాడి వాళ్ళందరినీ తీసుకుని వస్తాడు. ఇదంతా దేని వలన వచ్చింది అంటే కృషితో నాస్తి దుర్భిక్షం. మనం కృషి చేస్తే ఏదైనా మనకు సాధ్యమే, ప్రతిదీ సాధ్యమే. కాబట్టి అర్చక మిత్రులారా, సమావేశం అంత దూరం నుండి ఇంత దూరం దాకా ఎందుకు పిలిపిస్తున్నారు? ఇప్పుడు ఎవరికైనా సిద్దిపేటలో మీటింగ్ పెడితే ఇక్కడి వాళ్ళకి దూరం అవుతుంది, ఇంకా హుస్నాబాద్లో మీటింగ్ పెడితే అక్కడి వాళ్ళకి దూరం అవుతుంది. ఎక్కడనో ఒక దగ్గర అయితే మీటింగ్ పెట్టాలి. ప్రతి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏమంటారు, మాకు చాలా దూరం ఉంది మేము రాలేము అంటారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడికి రమ్మంటే వీళ్ళేమంటారు, మాకు చాలా దూరం ఉంది మేము రాలేకపోతున్నాం అని. ఎవరి కోసం రావు, ఎందుకోసం రావు? నీ కోసం నువ్వు రావాలి, నీ ఉన్నతి కోసం నువ్వు రావాలి, నీ అభ్యున్నతి కోసం నువ్వు రావాలి, నీకు రావాల్సినటువంటి హక్కులన్నీ కూడా నువ్వు పొందడం కోసం నువ్వు రావాలి తప్ప మా కోసమేం కాదు. ఇవాళ మా కోసం నువ్వు రానవసరం లేదు. ఇవాళ ఈ సమావేశం అంతా కూడా మనలో ఉన్నటువంటి ప్రతి అర్చకుని యొక్క కుటుంబం సంతోషంగా ఉండాలని, ఈ అర్చకుని యొక్క నమోదు పేరు ఇవాళ చాలా మందికి మనకు ఇంతమందిలో చాలా మందికి ఒకరినొకరు పరిచయం కూడా లేదు మనకు. కొంతమంది అసలు పరిచయమే లేదు. ఇంతమంది ఉన్నారా, ఇవాళ మనమంతా ఒక దగ్గర కలిసినాం, ఇవాళ ఈ అర్చకుడు ఈ దేవాలయం, ఈ గ్రామం వాడు, ఈ ఊరి వాడు అనే విషయం మనకు స్పష్టంగా అర్థమైంది. ఈ రికార్డు మనకు ఇంతవరకు లేదు. ఇక్కడ ఇంతవరకు ఎవరి దగ్గర ఏ రికార్డు తీసుకున్నది లేదు. ఇంతకుముందు మా వీరభద్రయ్య గారు ఒక పేరు చెప్పిండు. ఆయన అనేక రకాలుగా అన్యాయం చేసిండో న్యాయం చేసిండో ఏం చేసిండో మొత్తానికైతే కానీ ఒక్క రికార్డు కూడా లేదు. ఆఫీసర్లు వచ్చి, ఎండోమెంట్ నుంచి ఆఫీసర్లు వచ్చి సిద్దిపేటలో ఒక అర్చకునికి ఒక సమస్య ఉందయ్యా, ఆయన ఫోన్ నంబర్ ఇస్తారా, లేకపోతే ఆయన యొక్క ఆధార్ కార్డు మీ దగ్గర ఏమైనా ఉందా, ఆయన యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్ మీ దగ్గర ఏమైనా ఉందా అని అడిగాడు. నేను అంత దూరం పోలేను, నాకు కావాలి ఆ పేపరు అని. ఆయన ఎవరో మాకు తెలియదు, ఆయన రికార్డే మన దగ్గర లేదు, ఆయన ఫోన్ నంబర్ కూడా మన దగ్గర లేదు, ఆయన ఏ ఊరు వాడో కూడా మనకు తెలియదు. ఆయన చెప్తే, ఆయన ఫోన్ నంబర్ చెప్తే, ఆయన కష్టపడి మనకి ఇస్తే మనం ఆయనకు ఫోన్ చేసి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర పేపర్లను తీసుకొని ఎండోమెంట్కి పోయి, మా వీరభద్రయ్య గారు ఎండోమెంట్ ఆ సంగారెడ్డికి పోయి అక్కడ పేపర్లు ఇచ్చొచ్చి ఆయన యొక్క సమస్యను పరిష్కారం చేసిండు. అంటే ఇట్లా ఇవాళ ఈ సమావేశము ఎందుకు అని అనేక రకాలుగా అనేక ప్రశ్నలు మన గ్రూపులో కూడా చాలామంది లేరు. 450 మందికి 277 మంది మాత్రమే సిద్దిపేట జిల్లా ధూపదీప నైవేద్య అనేటువంటి గ్రూపులో ఉన్నారు. తక్కిన 200 మంది ఏరి 200 మంది పేర్లేని దానికోసమే ఈ సమావేశం. అందరం కూడా కలిసి మనలో ఉండబడే ఒకరికొకరికి అనేక, నాకు సమస్యలుంటాయి, మీకు సమస్యలుంటాయి. నాకు వచ్చినటువంటి సమస్య నేను ఒక్కరిని పోతే కాదు, మీకు వచ్చినటువంటి సమస్య కూడా మీరు ఒక్కరు పోతే కాదు, మీతో పాటు ఓ నలుగురు ఉండాలి, నాతో పాటు ఓ నలుగురు ఉండాలి. అందరం కలిసికట్టుగా పోతే ఏదైనా ఐకమత్యమే మహాబలం. ఏది సాధించాలన్నా ఐకమత్యంగానే ఉండాలి. ఇవాళ అన్ని జిల్లాల వాళ్ళు ఐకమత్యంగానే ఉంటే రాష్ట్రంలో ఉన్న అధ్యక్షుడు పని బాగా చేస్తాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి అధ్యక్షుడు పని బాగా చేస్తే మనకందరికీ జీతాలు వస్తాయి. ఈ సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి అర్చకులు మనమందరం కూడా కలిసికట్టుగా ఉంటే, ఐకమత్యంగా ఉంటే, ఒక మాట మీద ఉంటే, ఒకే రకంగా మనం ఉన్నట్టయితే, మనము మీరు మాకు సపోర్ట్ చేస్తే మేము అధ్యక్షులకు సపోర్ట్ చేస్తాం, అధ్యక్షుడి పైన ఒత్తిడి తెస్తాం, మాకు ఇది కావాలి, మా అర్చకునికి ఈ సమస్య ఉంది, ఈ సమస్య తీర్చండి అని మేము వాళ్ళ మీద ఒత్తిడి చేస్తాం. ఇవాళ మీకు మీ విషయం మాకు తెలియకుండా, మా విషయం మీకు తెలియకుండా ఉన్నా ఏ విధమైనటువంటి సమస్య పరిష్కారం కాదు. అందుకోసమే ఈ సమావేశం. ఇక సభ్యత్వం అది కూడా నమోదు కోసమే. కేవలం ఆ డబ్బులు మీరు ఇచ్చినటువంటి ప్రతి పైసకు కూడా లెక్క ఉంటుంది మన దగ్గర. ఇక్కడ ప్రతిదీ కూడా రికార్డు, ఇవాళ ప్రతిదీ కూడా రికార్డు రాస్తున్నాం. అక్కడ కూడా రిసిప్ట్ రాసేటప్పుడు కింద కార్బన్ పేపర్ ఉన్నది, మీ పేరు ఉంటుంది, మీరు ఎంత డబ్బు ఇస్తుందో ఉంటుంది, ఆ డబ్బు ఎక్కడికి పోతుందో కూడా ఉంటుంది. 500 రూపాయలు రాష్ట్రానికి పోతారు, ఆ లెక్క మీకు అప్పచెప్తాం. 1300 రూపాయలు జిల్లాలో ఉంటుంది, ఆ లెక్క మీకు అప్పచెప్తాం. 200 రూపాయలు మనకు వచ్చేటువంటి ఐడి కార్డుకు ఉంటుంది, ఆ లెక్క కూడా మీకు అప్పచెప్తాం. ఎవ్వరు కూడా అనుమాన పడనవసరం లేదు. ఎందుకంటే మీరు ఇస్తున్నటువంటిది 2000 రూపాయలు, ఆ బాధ్యత ఉంటుంది. డబ్బు పైన 2000 రూపాయలు, ఇంత డబ్బు మనం ఇస్తున్నప్పుడు ఆ డబ్బు దేనికి ఉపయోగపడుతుంది, ఎంత ఉపయోగపడుతుంది, దుర్వినియోగం అవుతుందా సద్వినియోగం అవుతుందా అనేటువంటి అనుమానం మీకు ఉంటుంది. ప్రతి పైస కూడా మంచి సద్వినియోగమే అవుతుంది. 1300 రూపాయలు మన జిల్లాలో ఉంటాయి. మన జిల్లాలో 450 మంది కనుక 1300 రూపాయల చొప్పున ఇస్తే మనకు 4 లక్షల చిల్లర మన దగ్గర డబ్బు ఉంటుంది. ఆ 4 లక్షల రూపాయలు డిపాజిట్ చేసుకుంటాం మనం. ఎప్పుడైనా మొన్న వాసుదేవ శర్మ గారు రాష్ట్రం మొత్తం చల్లగా ఉండాలి అని హుస్నాబాద్ పవన్ శర్మ గారు వేదిక మీదకి రావాలి. హుస్నాబాద్ పవన్ శర్మ గారు వేదిక మీదకి రావాలి. అయితే రాష్ట్ర అధ్యక్షుడు పెద్ద గొప్పనైనటువంటి యజ్ఞం తలపెట్టినాడు. తలపెట్టినప్పుడు మన జిల్లా